హలో దోస్తులు నమస్తే అందరికీ నేను వీడియో చేసి పెడితే దాని కింద మూతికి మీసాన్ నాయనా ఓటక్కు రానాయనా ఏదైతే ముడ్డి కడగనాయన ప్రతి ఒక్కరు వచ్చి ఫస్ట్ మీ అన్నని ఆరు గ్యారెంటీలు ఇవ్వమను అని పెడుతురు ఆ పెట్టే బ్రదర్స్కి చెప్తున్నా ఆరు గ్యారెంటీలు బరాబర్ ఇచ్చేదే వెనక ముందు అయితే కావచ్చు కానీ ఇయ్యటం మాత్రం పక్క ఇయ్యటం లేట్ అవ్వచ్చు కానీ ఇయ్యటం మాత్రం పక్క రాసి పెట్టుకోరి అర్థమవుతుందా పదేండ్ల పాలన చేసినా మన కాకనే ఇచ్చిన హామీలన్నీ సక్సెస్ఫుల్గా ఇవ్వలేకపోయిండు టెన్ పది సంవత్సరాల టైం పీరియడ్లని ఒక్క సంవత్సరంలో వచ్చి ఇయ్యాలంటే ఆడ దుడ్లు నిండుగలేవు దొంగలు దొంగలవాడి ఖాళీ చేసిపోయి ఉట్టి ఉట్టి ఉడ్డి దొడ్డే ఉంది ఆడ ఆ దొడ్డి నిండా గొర్రెలు వేయించాలి గొర్రెల మందం వేయించాలి ఆ మంద అమ్మాలా పైసలు రావాలి అప్పుడు కదా మనం పుణ్యానికి వచ్చిన పినాయి తాగేది ఇప్పుడు అంతో ఇంతో బడ్జెట్ వస్తేగా గవర్నమెంట్ స్కూళ్ళ మీద వైద్యం విద్య మీద కాన్సన్ట్రేషన్ పెట్టి పేదోళ్ళ మీద దృష్టి పెట్టి చేత్తుండు జర జయ్యనీరి ఊ అంటే కాలుగా కోతిగా ఊక ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని బరాబర్ ఇస్తాడు మాట అన్నాక మాట అది అప్పేలేదు మాటది ఇప్పే లేదు గుర్తుపెట్టుకోరి అర్థమవుతుందా వచ్చిన కాజానా వరల్డ్ బ్యాంకులలో దాసుకోవట్లేదు రేవంత్ రెడ్డి అన్న తెలంగాణ సొమ్ముని బరాబర్ ప్రజలకే ఖర్చు పెడతాడు పెడుతుండు పెడతాడు పెడతాడు కూడా ఇంకా అర్థమవుతుందా జర ఓకే పట్టుకోరి జర నాలుగు రోజులు టైం పడుతుంది అన్నీ చేస్తాడు బరాబర్ బరాబర్ చేస్తాడు